బాలాయ నీలవపుషే నవకింకిణీకజాలాభిరామ జఘనాయ దిగంబరాయ శార్దూల దివ్యనఖభూషణభూషితాయ నందాత్మజాయ నవనీతముషే నమస్తే. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. ఈ శ్లోకంలో జీవునికి ఈశ్వరునికి ఉన్నటువంటి భేదం చాలా చక్కగా వివరించబడింది. ముందర శ్లోకాలలో అంటే 6, 7 శ్లోకాలలో భగవంతుడు ఎక్కడెక్కడ ఉన్నాడు, ఎవరి యందు భగవంతుడు ఉన్నాడు, భగవంతునికి ఎవరితో సంబంధం ఉంది, ఎవరితో సంబంధం లేదు, ఈ విషయాలు చెప్పబడ్డాయి. ఇప్పుడు మళ్ళీ జీవునికి ఈశ్వరునికి ఉన్నటువంటి భేదం చెప్పబడుతుంది. ఈ ప్రపంచంలో ఉండే జీవుడు ప్రకృతి యొక్క వశంలో ఉంటాడు. భగవంతుడు ప్రకృతిని స్వాధీనం చేసుకుంటాడు. జీవులు మాత్రం వాళ్ళు చేసిన కర్మలకు లోబడి వాళ్ళ వాళ్ళ యొక్క మనఃప్రకృతికి వసులే ఉంటారు. అంటే వాళ్ళు చేసిన కర్మలను బట్టి సాత్వికంగా సాత్విక కర్మలు చేసేటువంటి వాళ్ళు సాత్వికమైన మనస్సుతో ఉంటారు. రజోగుణమైనటువంటి కర్మలు చేసినటువంటి వారి యొక్క ప్రవృత్తి రజోగుణంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు చేసిన కర్మలకు లోబడే వాళ్ళ వాళ్ళ మనఃప్రకృతికి ఉంటుంది. ప్రకృతి లేదా మాయను జయించినటువంటి గొప్ప యోగీశ్వరుని తప్పించి మిగిలిన అందరూ ప్రకృతి అధీనంలోనే ఉంటారు. మాయ అంటే ఇంతకు పూర్వము ముందర అధ్యాయంలో తెలుసుకున్నాం. సత్వ రజస్తమో గుణాలను కలిగి ఉండడం, జీవన్ముక్తులయ్యేటువంటి వారు గుణత్రయాన్ని కూడా విడిచిపెట్టాలి. చిన్న చిన్న ప్రతి వ్యక్తి చిన్న ఉదాహరణ, ప్రతి వ్యక్తి ప్రతిరోజు సత్వరజస్తమో గుణాలనే కలిగి ఉంటాడు. ఎలాగంటే ప్రతి వ్యక్తి ఉదయం లేవగానే ఎవరితోనూ మాట్లాడకుండా ఉండి తన పని తాను చేసుకుంటూ ఉండడం సాత్విక గుణం. తర్వాత ఆఫీస్కి వెళ్ళడం, మధ్యాహ్నం ఆకలికి తట్టుకోలేక భోంచేయడం, ఆఫీసులో మిగిలిన వారితో కొంచెం కటువుగా మాట్లాడడం లాంటివి రజోగుణ లక్షణం. ఇంకా తమోగుణం, రాత్రి ఏమీ తెలియకుండా పడుకోవడం తమోగుణ లక్షణానికి నిదర్శనం. ఈ గుణాల నుండి బయటపడడమే మాయ లేదా ప్రకృతి నుండి బయటపడడం. ఈ మాయ ప్రతి జీవికి తల్లి గర్భం నుండే ప్రారంభమవుతుంది. గర్భంలో ఉండే మావినే మాయ అంటారు. ఎంతవరకు కర్మ ఉంటుందో, వాసనలు ఉంటాయో అంతవరకు వాటిని అనుభవించడం కోసం మళ్ళీ జన్మల్ని ఎత్తుతూనే ఉంటారు. అందుచేత అజ్ఞానులైనటువంటి ఆ జీవులు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉంటారు. ఎవరైతే జనన మరణం రూపమైనటువంటి ఈ సంసార బంధాన్ని తొలగించుకోవాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా పరమాత్మనే ఆశ్రయించాలి. అలా ఆశ్రయించడం వలన ప్రకృతిని మనస్సుని జయించవచ్చు. అదే బంధ విముక్తికి కారణమవుతుంది. అజ్ఞానులైనటువంటి మనుషులు తమకెంత భౌతికమైనటువంటి సంపద ఉన్నా ప్రకృతికి లొంగిపోయి ఇంద్రియాలకు లొంగిపోతారు. కనుక వాళ్ళు అస్వతంత్రులు. వాళ్ళు వాళ్ళు చేసిన కర్మలను బట్టి వాళ్ళు జన్మను పొందుతూనే ఉంటారు. ఎలాగంటే రంగుల రాట్నం ఎక్కిన తర్వాత కొంతమంది మనుషులు ఎక్కారు. అది ఎక్కిన తర్వాత తిరగడం మొదలుపెట్టిన తర్వాత ఆ ఎక్కిన వాళ్ళు ఏ విధంగా అస్వతంత్రులై రంగుల రాట్నంలో తిరుగుతూ ఉంటారో అలాగే ఆ రంగుల రాట్నాన్ని ఆపాలంటే దాన్ని త్రిప్పేటువంటి వాడి దగ్గరికి వెళ్ళాలి. అలాగే మాయాచక్రాన్ని తిప్పే పరమాత్మ ముక్తి కోసం జీవుడు పరమాత్మని జీవుడు ఆశ్రయించాలి. జై గురుదత్త.